శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, నీకు హారతిచ్చిన నిలువెల్లా మ్రొక్కెదా, నీకు హారతిచ్చిన నిలువెల్లా మ్రొక్కెదా. నీ పాద సన్నిధులే నిత్య సిరి సంపదలు, నీ పాద సన్నిధులే నిత్య సిరి సం.